వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ విశాఖ నగర అధ్యక్షులు సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ కార్యక్రమంలో భారీగా హాజరైన కూటమి శ్రేణులు పోర్టు అధికారులు పర్యావరణం పరిరక్షణ మనందరి బాధ్యత ఉప ముఖ్యమంత్రి వర్యులు

జన సైనికులు అటు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇటు బీజేపీ సౌత్ గ్రీన్ సిటీగా ఉండబోతుంది ఈ ప్రాంతాలు అంతగా రోడ్లతో పాటు అలాగే మొక్కలను నాటడంతో పాటు అలాగే డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా రోడ్ మీద మారుస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది అందులో భాగంగా ఐదు నిమిషాలు చేస్తానండి ఐదు నిమిషాలు రూపాయలు మారు ఈ మొక్క నాటే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తం జరుగుతుంది ముఖ్యంగా అన్ని వార్డులు జరుగుతూ ఉంది ఇవాళ రేపు మూడు రోజులు కూడా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి యొక్క భద్రత సందర్భంగా ఈ విశాఖపట్నం అంతా కూడా కొనకల్ నాడే విధంగా జనసేన అన్ని పార్టీ నాయకులు అందరూ కూడా అన్ని మా కూటమి అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి ప్రతి మొక్క చాలా ఇంపార్టెంట్ కాబట్టి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ మొక్కల్ని కానీ పాజిటివ్ కూడా తీసుకోవాలని చెప్పి మేము మంత్రిగా కోరుకుంటున్నా ఇవాళ ఈ కాలుష్యం బాధించి అందరూ కాలుష్యం అంటున్నా ని వాటిని పాటించే విధంగా ప్రజలు కూడా తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని పెంచి దాన్ని పెద్ద చేయాలని చెప్పేసి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తాను